మీకందరికీ తెలుసు నాకు మొక్కలంటే చాలా చాలా ఇష్టం అని చెప్పేసి. ఆ ఇష్టంతోటే పెళ్ళైన కొత్తలో మొక్కల్ని పెంచడం స్టార్ట్ చేసి అక్కడ ఫెయిల్ అయ్యాను. ఇలా కాదని మళ్ళీ ఇప్పుడు స్టార్ట్ చేశానండి. దేవుడి దయ వల్ల, మీ బ్లెస్సింగ్స్ వల్ల నా మొక్కలైతే అన్ని బతుక్కున్నాయి. హ్యాపీనే. కానీ రోజా మొక్కలైతే ఇంతవరకు పెట్టలేదు. వెళ్ళి కొనుక్కొద్దాం అనుకున్నానండి ముల్బాగల్కి. ఇంకా వెళ్తే ఖచ్చితంగా కార్లో వెళ్ళాలి. ఇంకా కార్లోనే కదా ఇవన్నీ తీసుకురావడానికి కుదురుతుంది. ఇంకా ఒక్కతే వెళ్ళాలంటే ఇంకా అవ్వదన్నమాట. ఇంకా మా హస్బెండ్కి అయితే ఇంకా షాప్కి వెళ్ళాల్సి ఉంటుంది కదా. ఇంకా రమ్మంటే మాత్రం ఆ రీజనే చెప్తారు. ఇంకా అలా డిలే చేసుకుంటూ వచ్చానన్నమాట. కానీ ఇవాళ మార్నింగ్ మార్నింగే ఈ పూలది ఒక పెద్ద ట్రక్కే వచ్చిందండి. ఇంకా నేనైతే హ్యాపీ అనమాట. మా అమ్మ వచ్చి చెప్పింది నాకైతే. నేనైతే ఎప్పుడు లోపలే ఉండడం వల్ల ఇంకా నాకు వచ్చేది వెళ్ళేది తెలియదండి. ఈ పూల మొక్కలు ఇప్పటికే చాలాసార్లు వచ్చి వెళ్ళాయంట. నాకైతే ఒక్కసారి కూడా కంటపడలేదు. ఇంక ఇప్పుడు పడేసరికి అస్సలు వదులుకోలేదండి, వెళ్ళి కొనుక్కొచ్చేసాను. వీడియో నచ్చితే లైక్ చేయండి.